తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదుకి సర్వం సిద్ధమైంది. రెండు రోజుల పాటు జరగనున్న సదస్సుకు దేశ విదేశాల ప్రతినిధులు తరలి వస్తున్నారు. ఈ క్రమంలో రెండు రోజుల సదస్సులో తెలంగాణ విజన్ ఆవిష్కరించనున్నారు. దీనిపై మరిన్ని వివరాలు.
భారత్ ఫ్యూచర్ సిటీలో పండుగ వాతావరణం నెలకొంది. ఎక్కడ చూసినా డిజిటల్ స్క్రీన్లు, అందమైన లాన్లు, రకరకాల పూల మొక్కలతో ఆకర్షణీయంగా కనిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు మరికొన్ని గంటలే ఉంది. ఈ క్రమంలో సదస్సులో జరిగే కార్యక్రమాలు, చర్యలు సహా వివిధ అంశాలపై ఆసక్తి నెలకొంది. దీంతో సమ్మిట్ షెడ్యూల్లో కీలక వివరాలను ప్రభుత్వం వెల్లడించింది. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో మొత్తం ఇరవై ఏడు ప్రత్యేక సెషన్లు నిర్వహించనున్నారు. ముఖ్యంగా తొలి రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండున్నర గంటల వరకు ప్రారంభ సమావేశం ఉంటుంది. మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఒకేసారి నాలుగు సమావేశ మందిరాల్లో నాలుగు సెషన్లు జరుగుతాయి. The just transition into twenty forty seven powering Telangana future అంశంపై చర్చ ఉంటుంది. గ్రీన్ మొబిలిటీ రెండు వేల నలభై ఏడు జీరో ఎమిషన్ వెహికల్స్ పై సెషన్ ఉంటుంది. టెక్ తెలంగాణ రెండు వేల నలభై ఏడు సెమీ కండక్టర్స్, ఫ్రాంటియర్ టెక్నాలజీస్ పై, అలాగే గ్లోబల్ ఎడ్యుకేషన్ హబ్ తెలంగాణ అనే అంశంపై చర్చలు జరుగుతాయి. ఈ సెషన్స్ తర్వాత పదిహేను నిమిషాల బ్రేక్ ఉంటుంది. అనంతరం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు చర్చలు జరుగుతాయి. ఇందులో భాగంగా Telangana flying high, the rise of aerospace defence పై చర్చిస్తారు. టాలెంట్ మొబిలిటీపై, అందరికీ అందుబాటులో సమానంగా వైద్యంపై సెషన్ ఉంటుంది. కొరియా, ఆస్ట్రేలియా ప్రతినిధులతోనూ చర్చలు జరుగుతాయి. రెండో సెషన్ ముగిసిన తర్వాత సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు మూడో సెషన్ ఉంటుంది. ఇందులో Telangana partnering with Asian Tigers అనే అంశంపై సమాలోచనలుంటాయి. Gig economy, rise of careers అనే అంశంపై చర్చిస్తారు. విలువ ఆధారిత ఉత్పత్తుల ద్వారా రైతుల ఆదాయం పెంపుపై సమాలోచనలుంటాయి. కెనడా ప్రతినిధులతోనూ సమావేశం ఉంటుంది. ఇదే హాల్లో ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు మహిళా పారిశ్రామికవేత్తలతో చర్చలుంటాయి. దీంతో మొదటి రోజు సదస్సు ముగుస్తుంది. రెండో రోజు కూడా సమ్మిట్లో సెషన్స్ కొనసాగుతాయి. తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు Genome Valley and beyond accelerating innovation in life sciences అంశం మీద డిస్కషన్ ఉంటుంది. అలాగే Telangana Olympic gold quest, Telangana అనుభవాలు, వారసత్వం, సంస్కృతి, ఫ్యూచర్ రెడీ టూరిజంపై చర్చలుంటాయి. త్రీ ట్రిలియన్ డాలర్ల ఎకానమీ దిశగా తెలంగాణ, మూలధనం పెంపు, ఉత్పాదకతపై చర్చిస్తారు. ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఇన్వెస్టింగ్ ఇన్ ఇంక్లూజన్, అందుబాటులో ఉండే గృహ నిర్మాణానికి అవకాశాల అంశంపై చర్చిస్తారు.
మూసీ పునరుజ్జీవం, blue green infrastructure in Hyderabad, connected Telangana, పట్టణ గ్రామీణ అనుసంధానం కోసం సమగ్ర రవాణా అంశాలపై సమాలోచనలుంటాయి. రెండు గంటల పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో Bharat future city as a magnet for three trillion dollar Telangana, building Telangana entrepreneurship ecosystem, ease of doing business two point ఓపై చర్చిస్తారు. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య పెట్టుబడులపై చర్చిస్తారు. నాలుగు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు సృజనాత్మక శతాబ్దం, ఇండియా సాఫ్ట్ పవర్, వినోద రంగం భవిష్యత్తుపై సెషన్ ఉంటుంది. ఇన్క్లూజివ్ ప్రాస్పరిటీ, ప్రతి ఒక్కరికి అవకాశాల కల్పన, పెట్టుబడి, అభివృద్ధి మార్గాలు, ఆర్థిక హబ్పై చర్చిస్తారు. అంకుర సంస్థల ఏర్పాటుకు అవకాశాల సమాలోచనలుంటాయి. సాయంత్రం ఆరు గంటలకు Telangana rising twenty forty seven vision document విడుదల చేయనుంది ప్రభుత్వం. ఆ తర్వాత ముగింపు సమావేశం జరుగుతుంది. చివరగా ఏడు గంటలకు డ్రోన్లతో ప్రదర్శన, ఏడున్నర నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు, విందు, తర్వాత సదస్సు ముగుస్తుంది. ఈ సదస్సు ద్వారా తెలంగాణ అస్తిత్వం, పెట్టుబడులకు ఉన్న అవకాశాలు ప్రపంచ దేశాలకు తెలియనున్నాయి. Bureau report, Doordarshan news.